Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదు. ఎప్పటి నుండి డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి ముందు పడతాయి అనేసి అయితే చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన నిధులు మార్చి ఏడవ తారీఖున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత డబ్బులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడడానికి పద్నాలుగు రోజులు టైం అయితే ఉంది. అందుకు తోడు శుక్రవారం మహాశివరాత్రి, శనివారం ఆదివారం సెలవు, బ్యాంకులకు సెలవు దినాలు ఈ మూడు రోజులు. మీరైతే సోమవారం నుండి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అయితే చెక్ చేసుకుంటారనేసి నేనైతే వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ మూడు రోజుల పాటు బ్యాంకులకి సెలవు కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది చేయూత అమౌంట్ అనేది పడదు. సో ఫ్రెండ్స్, సోమవారం మధ్యాహ్నం నుండి మీరైతే చేయూత పథకానికి సంబంధించిన డబ్బుల్ని మీరు చెక్ చేసుకున్నట్లయితే కంపల్సరీగా అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది కంపల్సరీగా డబ్బులు అనేది పడతాయి. పద్నాలుగు రోజుల పాటు ఈ యొక్క అమౌంట్ అనేది ఏ టైంలో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి పడుతుందో ఎవరికీ తెలియదు. సో ఫ్రెండ్స్, పడడం మాత్రం ఖాయము. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క మహిళలకు చేయూత డబ్బులు అనేవి పడతాయి. పద్నాలుగు రోజుల వరకు అయితే మనకి టైం అయితే ఉంది. సోమవారం నుండి మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి నేనైతే వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మంచి మంచి అప్డేట్స్తో మళ్ళా కలుద్దాం. Bye friends, have a nice day.